గురజాల మండలం పులిపాడు గ్రామానికి చెందిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ నెంబర్ కొమ్మినేని వెంకటేశ్వరరావు మాతృమూర్తి కొమ్మినేని వెంకమ్మ పెద్ద కర్మదిన కార్యక్రమానికి గురజాల నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి, అద్దంకి నియోజకవర్గ సమన్వయకర్త చింతలపూడి అశోక్ బాబు, మాజీ ఎమ్మెల్సీ టీజీవి కృష్ణారెడ్డిలు పాల్గొని కొమ్మినేని వెంకమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వారితో పాటు వైయస్సార్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి యనుమల మురళీధర్ రెడ్డి, కొమ్మినేని బుజ్జి, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ బీసీ సెల్ జిల్లా కన్వీనర్ సిద్ధాడపు గాంధీ, నగర panchayat vice chairman Mannem Prasad, market yard మాజీ చైర్మన్ కలకండ ఆంధ్రయ్య, పట్టణ కన్వీనర్ కుక్కమూడి అన్నారావు, జిల్లా ఉపాధ్యక్షుడు అమరారెడ్డి, కౌన్సిలర్ సుబ్బారెడ్డి, బండి రవి, సతీష్, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
విషయవాంఛల సదా మౌనముతో వాని ఫలితము కలుగులేదు. దుఃఖేష్వనుద్విగ్నమనా.
నువ్వు రా రాయగారు, నువ్వు రా, వాళ్ళు బయలుదేరి నువ్వు రా ముందు.
అభిలాషల చేత ఆత్మను దేహమునందు బంధించుచున్నది. రజో రాగాత్మకం విద్ధి సుఖ సంగేన బధ్నాతి జ్ఞాన సంగేన చానఘ. అర్జున, ప్రపంచమున జన్మించు ఎల్ల చరాచర సమూహమునకు ప్రకృతి తల్లి వంటిది. నేను తండ్రి వంటి వాడను.
ఇంకా దాంట్లో ఉండుంటాడు.
ఇవాళ దాన్ని కొనే నాదుడే లేడు.
ఎక్కడ వేసారా కేఎం?
మొత్తం మన ఏరియా మొత్తం కేఎంఎల్ వేసారు.
కేఎం అంటే ఆ బ్రాండ్ సీడా?
ఆ బ్రాండు వాళ్ళు తెల్లగండ గార్డెన్స్ లో పెట్టి ఈ మిల్లర్స్ మొత్తం కలిసి అసోసియేషన్స్ అయ్యి వీళ్ళు చెప్పారు కేఎన్ఎం వేసుకోండి, మీ బంగారు భవిష్యత్తు మార్చుతాం మేము అని చెప్పారు. ఇవాళ మొత్తం తొంగలో దొక్కారు. రైతులు ఏం చేయాలి ఇవాళ?
అంటే ఇది పత్తిదా వరిదా? కేఎం
పత్తి, వరి వరి
బీపీటీ వద్దు, కేఎం అని ఆ వడ్లు వేయమన్నారు.
వేసుకో.
కేఎన్ఎం వెరైటీ చెప్పారు సార్ మిల్లర్స్. వేసిన తర్వాత ఇది ఆల్రెడీ కొన్న తర్వాత ఏం చేసిందంటే అది ఫెయిల్ అయింది. అందుకని ఆ మిల్లర్స్ ఆ వెరైటీ ఇప్పుడు కొనట్లేదు. కేఎన్ పర్టికులర్గా కేఎన్ఎం ఏమన్నారు కదా, ఆ వెరైటీ ఇప్పుడు ఫెయిల్ అయింది.
అసలు వాళ్ళు ఏమంటే వేయరండి, వాళ్ళు చెప్పకపోతే వేయరు. మేము బీపీటీ
వాళ్ళేనంటే చెప్పింది మాకు.
కాదులే, కానీ ఒక్కో రోజు వస్తాను సోమ మంగళవారాల్లో, రాసుకొని ప్రెస్ మీట్ పెట్టి
yarapathineni శ్రీనివాసరావు గారు ముందర అది పట్టాలి.
ఆయన చేయడానికి నువ్వు నాకు చెప్తున్నావా?
మీరు ప్రెస్ ముందుకు వచ్చి కూర్చొని
ఆహా, చెప్తావా?
అది
మాట్లాడితే ఎఫెక్ట్ ఉంటుంది అనేది
మాట్లాడదాంలే, అర్థమైంది.
ఆ.
సమయనా ఏనా రెడ్డి గారికి వెళ్ళరా, మహేష్ రెడ్డికి వెళ్ళరా.
రండి మరి రండి. నేను కరెక్ట్గా బ్రిడ్జి కాడే ఉంటాను.
పోయింది ఆయన పోయింది.
డీటెయిల్స్ అన్ని మాట్లాడతారు కదా, ఫోన్ చేస్తా ఉన్నాడు. తెలంగాణ నుంచి ధాన్యం తీసుకొచ్చారు. రైతులకు ఇబ్బంది వస్తా ఉంది. అక్కడ వాళ్ళకి ఇస్తే ఇక్కడ మా కోట
కనుక్కున్నాం. అక్కడ కొనే దగ్గర.
నువ్వు కూర్చో, నేను కూర్చోపోయినా. నువ్వు రీడింగ్లో ఉండేవాడు.
కూర్చోవచ్చు.